కొన్ని గంటల ప్రచార సమయం ముగియడంతో అభ్యర్థులు జోరు పెంచారు. ఈ నేపథ్యంలో విశాఖ దక్షిణ నియోజకవర్గంలో కూటమి అభ్యర్థుల తరపున ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్ సతీమణి ప్రచారం చేశారు.
మీ ఓటు మీ హక్కు. ఉట్టి ఓటు వేయడానికి నేను చెప్పట్లేదు. ఓటు ఎందుకు ఎందుకు వేయాలి మన తెలుగుదేశం పార్టీకి? మనకి ఓటు ఎందుకు వేయాలి అని చెప్పడానికి వచ్చాను ఇవాళ. గత ఐదు సంవత్సరాలుగా చూస్తే ఇక్కడ అభివృద్ధి లేదు, కొత్త సంస్థలు రాలేదు, పెట్టుబడులు రాలేదు, ఉద్యోగాలు లేవు, అభివృద్ధి అస్సలు లేదు. మన ప్రభుత్వం మార్చాల్సిన సమయం వచ్చింది ఇప్పుడు. మన సైకిల్ ఎక్కి ముందుకు తొక్కాల్సిన సమయం వచ్చింది ఇప్పుడు. అలా చేసే మనిషి ఒక్కలే ఉన్నారు, నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు ఆల్రెడీ హైదరాబాద్లో చూసారు, ఆయన అక్కడ చూపించారు, మళ్ళీ ఇక్కడ మన విశాఖలో చూపిస్తారు. అదే కాకుండా మన ఎంపీ అభ్యర్థి శ్రీభరత్ మతుకుమిల్లి గారికి వస్తే నేను చెప్పడం కాదు, కానీ ఆయన చాలా నిజం మంచి చదువు చదివిన మనిషి, ఒక మంచి దేవుడు మనకు అన్ని ఇచ్చాడు, మనం ప్రజలకు ఏదో ఇవ్వాలి అని ఒక పట్టుదలతో కృషి చేసే మనిషి. ఏదన్నా సమస్య ఉంటే అది పై పైన చూడటం కాదు గో- లోతులోకి వెళ్ళి దా- అది ఎలా పరిష్కరించాలని చూసే మనిషి. గత ఐదు సంవత్సరాల నుంచి మన విశాఖపట్నంలోనే ఉంటూ మీ సమస్యలన్నీ తెలుసుకుంటూ ఒక మంచి అవగాహన పెంచుకుని వాట్ ఆయన ఆయన- అవన్నీ చూసి ఒక మేనిఫెస్టో రాశారు. మన వంశీ గారు ఆల్రెడీ చెప్పారు, మన సూపర్ సిక్స్లో మన సంక్షేమం కార్య మన సంక్షేమ పథకాలు ఏమేమి ఉన్నాయో దాంతో పాటు మనకు అభివృద్ధి కూడా అవసరం. ఈ రెండు ఇచ్చే పార్టీ టీడీపీ పార్టీ. ఇక్కడ ల- ఇరవై లక్షల కన్నా ఎక్కువ జాబులు మన రాష్ట్రానికి తె- చేయడం జరుగుతుంది. దాంట్లో లక్ష జాబులైనా మినిమం భారత్ గారు ఇక్కడ తెస్తారని మీకు హామీ ఇస్తున్నారు.
అదే కాకుండా ఇక్కడ పోర్ట్ పొల్యూషన్ కానివ్వండి, రైల్వే జోన్ కానివ్వండి, పరిస్థితి ఇవన్నీ మంచి అవగాహన ఉన్న వ్యక్తి, సెంటర్ లో మన కోసం మంచిగా పోరాడే మనిషి భరత్ శ్రీ భరత్ గారు. మన మత్స్యకారుల గురించి మనం మాట్లాడాలంటే ఇప్పుడు మేనిఫెస్టోలో మీ విరామం సమయంలో మీకు ఆర్థిక సహాయం ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా టీడీపీ ఎప్పుడూ మీ వెంట ఉంది. వలలకి, బోట్లకి, ఐస్ బాక్స్లకి ఎప్పుడు సబ్సిడీ ఇచ్చి మీతో ఉంటున్న పార్టీ టీడీపీ పార్టీ. ఇక్కడ పూర్ణ మార్కెట్ కానివ్వండి, జ్ఞానపురం మార్కెట్ కానివ్వండి, దోపిడీలు, రౌడీజము చాలా ఎక్కువ అయిపోయాయి. వాటన్నిటిని మనము సాల్వ్ చేయాలంటే లా అండ్ ఆర్డర్ స్ట్రిక్ట్ గా పరిశీలించడం చాలా అవసరం. ఇవన్నీ మంచి అవగాహన ఉంది, వాటి గురించి ఖచ్చితంగా పరిశీలిస్తామని మీకు మాట ఇస్తున్నాము.